శ్రీశైల శిఖరాన వెలసిన శివయ్య శివ శివ అనగానే మా మొర వినయ్యా నీ దివ్య ధామమును దర్శించినామయ్యా నీ అపురూప రూపముగని పులకించినామయ్యా మా కన్నీటి ధారలతో నిన్ను అభిషేకించినామయ్యా పవిత్ర మదితో పంచామృతములు నీకు అర్పించినామయ్యా మంగళకర మారెడు దళములతో నిన్ను పూజించినామయ్యా సుగంధ పరిమళ పుష్పాలతో నిన్ను అలంకరించినామయ్యా మా హృదయ ఆలయంలో నీ రూపమునే నిలుపుకున్నామయ్యా మా మనస్సునే మాలగా నీకు అర్పించుకున్నామయ్యా భ్రమరాంబ తల్లిని భక్తితో వేడుకున్నామయ్యా మాలోని భయాలు తొలగించమని ప్రార్థించినామయ్యా పాతాళ గంగమ్మకు ప్రణమిల్లినామయ్యా మా పాపములు భాపమని అర్థించినామయ్యా మీ కృపాకటాక్షములే మాకు కొటికోటి దీవెనలు మీ దయ దాక్షిణ్యములే మాకు ఎనలేని సంపదలు సాక్షి గణపతి స్వామిని దర్శించినామయ్యా సాష్టాంగ ప్రణామములతో విన్నవించుకున్నామయ్యా మా మాటగా గణపతి నోట మీకు తెలపమని అర్థించినామయ్యా నీ శిఖర దర్శనంతో మా చింతలన్నీ తీరిపోయే శివయ్యా మా కలతలన్నీ ఎగిరిపోయే శివయ్యా నీ పంచాక్షరి మంత్ర స్మరణతో మా పాపములన్నీ తొలగిపోయే శివయ్యా.